ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సుధాకర్, కౌశికి, కేదార్, జగదాత్రి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా జగదాత్రి, వదిన నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఎవరికి ఏ సమస్య రాకుండా ఒక ప్లాన్ చెప్తానని చెప్పి అంటుంది జగదాత్రి. ఇప్పుడు సుధాకర్ మామయ్య కేదార్ని దత్తత తీసుకుంటే కంపెనీ సీఈఓగా కేదార్ని అపాయింట్మెంట్ చేయొచ్చు. అప్పుడు కస్టమ్స్ దగ్గర ఉన్న కంటైనర్స్ని కేదార్ చేత సంతకం చేసి తీసుకొని రావచ్చు అని చెప్పి జగదాత్రి అంటుంది. ఇంకా అప్పుడు కౌశికి, అవును జగదాత్రి చాలా బాగుంది, మీరేమంటారు బాబాయ్, కేదార్ని దత్తత తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న కంటైనర్స్ని మనం తిరిగి తీసుకొని రావచ్చు బాబాయ్ అని చెప్పి కౌశికి అంటుంది. మీరేమంటారు, మీకు ఓకేనా అని చెప్పి అంటే నాకు కూడా ఇష్టమే అని చెప్పి ఇంకా సుధాకర్ అంటాడు. ఇంకా సుధాకర్ కూర్చొని ఉంటాడు. ఇంకా హాల్లోకి అందరూ వస్తారు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, కస్టమ్స్ దగ్గర ఉన్న కంటైనర్స్ తీసుకొచ్చుకోవాలంటే సీఈఓగా ఎవరినో ఒకరిని అపాయింట్మెంట్ చేయాలి, అందుకే నేను కేదార్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా సుధాకర్ అంటాడు. ఇంకా మాట వినగానే వైజయంతి, నిషి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా కేదార్ ఏమో సంతోషపడుతూ ఉంటాడు. ఇలా దత్తత తీసుకోవడం మాకు ఇష్టం లేదని చెప్పి ఇంకా నిషి, వైజయంతి అంటూ ఉంటారు. ఇంకా వైజయంతి, నువ్వు కేదార్ని దత్తత తీసుకోవడం ఏంటబ్బా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను, ఇప్పుడు మీ పర్మిషన్ నేనేమీ తీసుకోవట్లేదు అని చెప్పి ఇంకా సుధాకర్ అంటాడు. ఇంకా నేను కేదార్ని దత్తత తీసుకోవడం ఖాయం అని చెప్పి ఇంకా సుధాకర్ చెప్పేస్తాడు. ఇంకా వైజయంతి, నిషిక వాళ్ళు ఇంకా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.